హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు అనమాట మా పెద్దల పండగ అనమాట. అదే మేము ఆవేట్లోన మా పెద్దలకి అనేది పండగ చేసుకోవాలి. కొత్త బట్టలు అలాగే ఏమేమి వండుతారో అవి పెట్టి పైన పెద్దలకి ముద్దెయ్యాలన్నమాట. మేము పండగ రోజులైతే పండగ టైంలో అందరూ పెద్దలకు ముద్దేస్తారు కదా, సో మేము అలా కాదనమాట. మాది ఆవేట్లోనే పెద్దలకు ముద్దెయ్యాలి. మరి మొత్తం రూల్స్ అనేది నాకు తెలియదు, కానీ మా పెద్దలైతే మాకు నేర్పించింది ఏంటంటే ఆవేట్లోనే పెద్దలకి అనేది ముద్ద వేయాలన్నమాట. సో మార్నింగ్ మార్నింగ్ లేసాను. మేమేమనుకుంటున్నామంటే సింపుల్గా అదే ఏ ఉంటే వాటితోటి ఇంట్లో దీపం పెట్టేస్తాము అనుకున్నాము. మా బావగారు వాళ్ళు అనమాట అక్కడ ముద్దేస్తారు, ఇంటికి పెద్ద ఆయన కదా అనేసి అనుకున్నాం, కానీ వాళ్ళు వేయకూడదంట. సో అందుకోసం మాకు కాల్ చేయగానే నేను ఎంటకెంట వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చాము. ఈయన కూడా డ్యూటీ నుండి లేట్గా వచ్చారనమాట. నైన్ థర్టీ ఇలా అయిపోయింది మేము షాపింగ్ అన్నీ చేసుకొని వచ్చినప్పటికీ. షాపింగ్ అంటే ఏం లేదండి, చీర, లుంగి, తువ్వాలు ఇలా పెద్దవాళ్ళకి పెట్టడం ఉంటుంది కదా, సో అవే తీసుకున్నాము. అండ్ మార్నింగ్ లేసాను, గ్యాస్ అవి కడిగి గిన్నెలు అవి తోమి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని, చిన్న పాపకి జలుబు అయ్యి ఉన్నది, దానికి ముందు బిస్కెట్లు అవి పెట్టేసి టానిక్లు వేసిన తర్వాత తను కొంచెం నడుస్తుంది అనమాట, తిరుగుతుంది. సో నేనైతే ఇల్లు గుమ్మలు తుడిచి గచ్చులో కడిగేసాను, కానీ ముగ్గులేం పెట్టుకోలేదన్నమాట. సో మీకు కూడా ఒక వీడియో అనేది చేసి పెడదాం అనుకున్నాను, సో అందుకే చేస్తున్నాను. సో ఈవెన్ లుకింగ్ వచ్చేసరికి రెడ్ కలర్ శారీ కట్టుకున్నాను. పెద్దలు పూజ చేసేటప్పుడు పక్కా చీర అనేది కట్టుకోవాలనేసి విన్నాను అనమాట. సో అందుకోసమే ఇక్కడ చూసారు కదా గచ్చులో కడిగేసాను. ఇంకేమంటారు, ముగ్గులు పెట్టాలి. పెద్దలు పండగ అంటేనే ముగ్గులతో సంబంధించింది. ముగ్గులు గడప అనేది కలకలలాడాలన్నమాట. సో అందుకోసమని నాకంటూ పెద్దగా ముగ్గులేం రావు, కాకపోతే వచ్చిన కాడికి ఇలా నింపుగా చేస్తాను. ఏది చేసినా నీట్గా చేసుకుంటాను, అంటే తెలిసినట్టుగా. వద్దు. నిన్న బియ్యపిండి ఎంటకంట ఆడించాను, ఇంకా జల్లిడైనా పట్టలేదు, అందుకోసం ఇలా గరగర వస్తుంది. ఇక్కడ దువ్వారాలు లేవండి ప్రజెంట్, ఇంతేనమాట. దువ్వారం అనేది ఉండదు ఇక్కడ, వేసుకోవడం లేదు వాళ్ళు. లేక బాబియా మా లేమా. సో పువ్వులు లేవన్నమాట. మా వారు ఎల్లున్నారు పువ్వులు తేయడానికి. పువ్వులు వచ్చినాక ఒక్కొక్క పువ్వు అనేది పెడతాను.
మా వద్దమ్మా, వద్దు నాన్న, వద్దమ్మా. చెప్పిన మాట వినాలి. ఓహో ఏమి భవ్య వద్దమ్మా, వద్దు భవ్య వద్దమ్మా, సరేనా సరేనా. గుడ్లో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముగ్గులు అయిపోయాయి, ఇప్పుడు వంట చేయాలన్నమాట. సో చిన్న పాపకి జడేసి తినిపించి టానిక్లు పట్టేసాను మార్నింగ్ మార్నింగ్ అని, కానీ ఇంకా వేసిన ముగ్గులు చెరుపుతూనే ఉన్నది. దగ్గు కానీ కొంచెం కంట్రోల్ అయ్యింది. సో చూసారు కదా, దేవుడి మూల ముగ్గేసాను. కానీ దేవుడి మూల ఏంటంటే నే నేరట్లు పెడతారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఇలా మూడేళ్ళతోటి ఇలా గీతలు గీస్తారనమాట ముగ్గు. సో ఇప్పుడు నేను దీపం పెట్టుకోవాలి కాబట్టి ఇలా ముగ్గేసాను. కానీ ప్రసాదాలు పెట్టినప్పుడు అనమాట, పెద్దలకి భోజనాలు పెట్టినప్పుడు ఇలా గీరలు మూడు సార్లు వేస్తారు, లేదంటే ఐదు సార్లు వేస్తారనమాట. అది మా పద్ధతి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముగ్గేస్తాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నార్మల్గా దీపం పెట్టుకోవడానికి నేను రెడీ అవుతున్నాను. ఇంకా పెద్దలకి ముద్ద వేయాలంటే వంట చేయాలి. వంట చేసిన తర్వాత అనమాట ఆకులు కుట్టి మరి పెద్దలకి అనేది ముద్ద వేయాలన్నమాట. సో ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేయాలి, దేవుడి సామాన్లన్నీ చేస్తున్నాను మెల్లమెల్లగా ఫ్రెండ్స్. మాకు టైమింగ్స్ ఏమి ఉండవు, ముద్ద వేయాలి పలానా టైంకి ముద్ద వేయాలి అనేది అయితే ఏం లేదు, మెల్లమెల్లగా వేసుకుంటాం అనమాట. సో ఇవన్నీ తోముకోవాలి. తోమి నార్మల్గా అయితే దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టిన తర్వాత మళ్ళీ వంటలు స్టార్ట్ చేసేస్తాను. వంటలు అంటే పెద్ద వంటలు, అదే ఏమంటారు గుమ్మడికాయ అప్పాలు అలాంటివి ఏం లేవన్నమాట. సింపుల్ మా వంటలు, మా పెద్దల వంటలు.
చప్పటి పప్పు రసం, రసం అంటే అదేనండి చారు, అండ్ కలగూర, అట్టు, పాలకాయ, ఇంకా వడపప్పు, బెల్లం, అట్టు, పాలకాయ, రసం, రైస్, కలగూర ఇలాంటివి అన్నమాట. సో తొందరగా చేసేస్తాను. మా బుడద వెళ్తుంది, నువ్వు అంటే ముగ్గులు చెరపడానికి వెళ్తుంది, నువ్వు అంటే ముగ్గులు చెరిపేస్తుంది. ఆల్రెడీ ఇక్కడ చెరిపేసింది, చూసారో లేదో. ముగ్గేసానంటే ఉంచదు ఫ్రెండ్స్. అగో ఇగో స్టార్ట్. వద్దమ్మా చూడు ముగ్గేసాను, చూడు ముగ్గేసానా లేదా చూడు. చూసారు కదా, ముగ్గులు చెరపడానికే ఉన్నది ఈ అమ్మాయి, ముగ్గులు చెరిపేస్తుంది. బాగా ఇచ్చి అలకలు చూడండి ఫ్రెండ్స్, బాగా ఇచ్చేపోతున్నా. ఏంటది మొహమల్ల కుంకుమ? మా ఏది జుత్తు రబ్బర్ బ్యాండ్ ఏది? ఇప్పుడే జడేసానా నీకు? రబ్బర్ బ్యాండ్ ఎక్కడ పడేసావు మమ్మీ? ఇంకా తనకు స్నానం చేయించలేదండి, జలుబయ్యి ఉన్నది కదా, కొంచెం చూసుకొని చేద్దామా. వర్షం కూడా బయట పడుతుంది, అందుకోసమేనని నేను ఒకదాన్ని స్నానం చేశాను. ఏంటో ఎలుపు వస్తుంది, ఇప్పుడు ఎత్తుకోవాలి. అమ్మ దీపం పెట్టాలమ్మా, వంట చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మరింతేని. So thank you so much. ఇలానే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసేయండి. జలుబు వస్తే పెద్దవాళ్ళమే ఉండలేము, చిన్నపిల్లలు ఎలా ఉంటారు చెప్పండి. సో బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. అదే పిల్లకి రెడీ చేయలేదు అది ఇది అనేసి. సో చూసారు కదా, ఇప్పుడే దువ్వాను, దువ్వుడు కూడా కనిపిస్తుంది కదా. రబ్బర్ బ్యాండ్ తీసి పడేసింది. అక్కడ ముగ్గులు వేస్తే ముగ్గులు చేర్పేసి మరి బొట్టు పెట్టుకుంది. <laughs> ఇదన్నమాట మ్యాటరు. అంటే అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పటికైతే నాకు బ్యాడ్ కామెంట్ అనేది ఒక్కటి కూడా రాలేదు, దయచేసి పెట్టకండి. ఇప్పుడిప్పుడే ఆన్లైన్లోకి వస్తున్నాను అనమాట, మీ కామెంట్స్తో భయపెట్టకండి నాకు. So okay friends, bye bye. మన ఛానల్ సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thank you so much అండి.